కాకినాడ సంజీవ్ నగర్ డైరీ ఫామ్ సెంటర్లో శ్రీ పిడుగులమ్మ తల్లి మార్కెట్కు సంబంధించిన ఇరవై నాలుగు షాపులకు ఎలాంటి వేలం పాట నిర్వహించలేదని డిప్యూటీ కమిషనర్ శేఖర్ తెలిపారు.
మున్సిపాలిటీకి చెందిన ఇరవై నాలుగు షాపులకు సంబంధించి వేలంపాట నిర్వహించకుండా ఆ షాపుల్లో వ్యాపారులు నిర్వహిస్తున్నారని డిప్యూటీ కమిషనర్ శేఖర్ తెలిపారు. శుక్రవారం కాకినాడ సంజీవ్ నగర్ డైరీ ఫారం సెంటర్లో శ్రీ పిడుగులమ్మ తల్లి మార్కెట్ వర్తకాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉన్న ఇరవై నాలుగు షాపులను ఎటువంటి అనుమతులు లేకుండా నిర్వహించడంతో కార్పొరేషన్ అధికారులు షాపు నుంచి వ్యాపారస్తులను ఖాళీ చేసి షాపులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శేఖర్ అండి, డిప్యూటీ కమిషనర్, కాకినాడ నగరపాలక సంస్థ. ఈ మన సాధారణ నిధులతో సంజయ్ నగర్లో కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ ఇరవై నాలుగు షాపింగ్ కాంప్లెక్స్ మా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు మాకు రెవెన్యూ వారికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఈ షాపులు ఏంటంటే కొంతమంది అనాధికారికంగా ఆక్రమించుకున్నారు. వాళ్ళకి అందరికీ ఆల్రెడీ రెండు మూడు సార్లు వచ్చి చెప్పడం జరిగింది, మీరు ఖాళీ చేయండి, తర్వాత తదుపరి మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం ఆక్షన్ చేసి మీకు కేటాయించడం జరుగుతుందని చెప్పాము. దాని మీద కొందరు అయితే వాలంటరీగా ఖాళీ చేయడం జరిగింది. ఒకరిద్దరు కొద్దిగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్పి రూల్ పొజిషన్ చెప్పి వాళ్ళని కూడా ఆ షాపులు కూడా ఖాళీ చేసి తదుపరి ఆక్షన్ వేసేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు షాపులు ఆల్రెడీ రెండు షాపులు ఖాళీ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు కూడా ఒక దాదాపు ఒక పది షాపుల దాకా ఖాళీ వాలంటరీగా ఖాళీ చేస్తున్నారు. ఇంకా ఒక పది పది మంది మేము పాతకాలం నుంచి ఆక్రమించుకున్నామని చెప్తున్నారు. ఆక్రమించుకుంటే కుదరదు, అది ప్రభుత్వానికి వ్యతిరేకం అది. కాబట్టి మేము ఆక్షన్ వేసినప్పుడు మీరు పాడుకోండి, పాడుకుంటే మీకు కేటాయించడం జరుగుతుందని వాళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. ఆ విధంగా తదుపరి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నగరపాలక సంస్థ నందు సాధారణ నిధులతో ఇరవై నాలుగు షాపులు కట్టడం జరిగిందండి. కట్టిన తర్వాత వేలం జరగకుండా ఆక్యుపై చేయడం జరిగింది. ఇప్పుడు వాటిని ఖాళీ చేస్తున్నాము. ఖాళీ చేసిన పిదప రెవెన్యూ వారు తదుపరి చర్యలు కొనసాగిస్తారు.